కొనుగోలు కేంద్రం వద్ద ప్రభుత్వం తగిన చర్యలు చేపట్టాలి. ఎందుకంటే రైతుల ధాన్యం కళ్ళాల మీదకి వచ్చేసింది. రైతులకు కావాల్సిన తాగునీటి సౌకర్యం మరియు గన్ని సంచుల బ్యాగు కొరత లేకుండా చూడాలి. సకాలంలో వడ్లను జోకి ధాన్యాన్ని రైస్ మిల్లులకు తరలించాలి. తరలించే తరుణంలో కూడా వాహనాలను, లారీలను కానీ ఎక్కువగా పెట్టి రైతుల నుంచి ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలి. ఎందుకంటే ఎప్పుడు ఏ వర్షం పడుతుందో తెలియదు. తగిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
ఏఎంసీ ఆధ్వర్యం.
సంచులు రాలేవు. వెంటనే గోనె సంచులు తెచ్చి, గన్ని బ్యాగులు తెచ్చి వెంటనే రైతుల ధాన్యాన్ని కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వం. ఏఎంసీ ఆధ్వర్యంలో ప్రభుత్వము రైతులకు పాలిథిన్ కవర్లను వెంటనే అందజేయాలని కోరుతున్నాం.